జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. యజ్ఞ లక్షణములను గూర్చి చెప్పబోవుచు మొట్టమొదట సాత్విక యజ్ఞము యొక్క లక్షణములను వివరించుచున్నారు. భగవద్గీత మకరందము 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము 11వ శ్లోకము. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యజ్యతే యష్టవ్యమేవేతి మనస్సమాధాయ స సాత్వికః. ఇది చేయనదగినది ఏ అని మనస్సును సమాధానపరచి శాస్త్ర సమ్మతమగు ఏ యజ్ఞము ఫలాపేక్ష లేని వారి చేత చేయబడుచున్నదో అది సాత్విక యజ్ఞమను అనబడును. ప్రతివాడును తాను చేయు కార్యము శాస్త్ర సమ్మతమైనదో కాదో బాగుగా విచారించుకొని శాస్త్ర విరుద్ధమైన దానిని త్యజించి వేసి శాస్త్ర సమ్మతమైన దానిని గ్రహించవలెను. కనుకనే విధిదృష్ట అని చెప్పబడినది. మరియు ఇది చేయదగినది అను కర్తవ్య బుద్ధి అద్దాని యందు లెస్సగా నుంచుకొని ఫలాపేక్ష లేక అద్దానిని ఆచరించవలెను. అప్పుడది సాత్విక కార్యమై చెన్నొందును. ఇచట యజ్ఞమని చెప్పబడిన దాని అర్థము పశుహింసాదులతో కూడిన యాగములని కాదు. భగవద్ధ్యానము, పరోపకారము, దైవ సంబంధమైన కార్యములు మున్నగునవి లేక ఏ సత్కార్యమైనను అని ఏయగును. మనః సమాధాయ అని చెప్పబడినందువలన ప్రతి వారును తాము కార్యమును ప్రారంభించుటకు ముందుగా మనస్సును బాగుగా కుదుటపరచుకొని సంశయములకు తావీయక నిశ్చయ బుద్ధితో దానికి ఉపక్రమించవలనని తెలియచున్నది. మనస్సును సమాధానపరచక నిశ్చలపరచక ఆరంభింపబడు ఏ కార్యమును చక్కగా జరగదు. కావున చేయబోయు కార్యము యొక్క బాగోగులను బాగుగా నిర్ణయించుకొని శాస్త్రాదుల ద్వారా ఆప్తవాక్యముల ద్వారా నిశ్చయమునకు వచ్చి మనస్సును స్థిరపరుచుకొని నిష్కామ బుద్ధితో అట్టి శాస్త్ర సమ్మత కార్యమును ఆచరించినచో అద్భుత ఫలితములను సంగగలదు. అది ఏ సాత్విక కార్యము సాత్విక యజ్ఞమునగును. సాత్విక యజ్ఞము ఎట్టిది? శాస్త్రోక్తమైనది, ఫలాపేక్షారహితముగా చేయబడినది, ఇది చేయదగినది అని మనస్సును సమాధానపరచుకొని మనుజునిచే ఆచరింపబడినదియు సాత్విక యజ్ఞమనబడును. భగవద్గీత మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.